ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కిన hanuman సినిమా వరల్డ్ వైడ్ గా ప్రభంజనం సృష్టించింది. నిరంజన్ రెడ్డి నిర్మించిన hanuman సినిమా 25 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కింది. ఇప్పుడు jai hanuman బడ్జెట్ 10 రెట్లు పెరిగిందట.
30 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్తో రిలీజ్ అయిన hanuman వరల్డ్ వైడ్గా 300 కోట్ల దాకా వసూళ్లను రాబట్టింది. సంక్రాంతి బరిలో దిగిన ఈ సినిమా ఈ రేంజ్ వసూళ్లను రాబడుతుందని ఊహించలేదు. 30 కోట్లకు 300 కోట్లు వసూళ్లను రాబట్టిన ఈ సినిమా చివర్లో jai hanuman అంటూ సీక్వెల్ టెస్ట్ ఇచ్చారు. ఈ సీక్వెల్ సినిమాపై భారీ క్రేజ్ ఏర్పడిన విషయం తెలిసిందే. hanuman బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో సినిమా సీక్వెల్ పై బడ్జెట్ విషయంలో కూడా ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్లాన్ చేస్తున్నారట. 25 కోట్ల బడ్జెట్తోనే hanuman సినిమాను అంత మంచి అవుట్పుట్ తీసుకొచ్చిన ప్రశాంత్ వర్మ jai hanuman సినిమా కోసం 200 కోట్ల బడ్జెట్తో తెరకెక్కించాలని ప్లాన్ చేస్తున్నారు. తక్కువ బడ్జెట్తోనే ఇంత మంచి అవుట్పుట్ ఇచ్చిన ప్రశాంత్ వర్మ jai hanuman కోసం పదింతలు బడ్జెట్తో భారీ రేంజ్లో చేస్తున్నారట. అదే జరిగితే jai hanuman movie ఈసారి ఆడియన్స్ ఎంత అంచనాలు పెంచుకుంటారో దానికి మించి ఉంటుందని చెప్పొచ్చు. ప్రశాంత్ వర్మ 2025లోనే jai hanuman రిలీజ్ అని ప్రకటించిన సినిమా కోసం కాస్త టైం తీసుకోవాలని అనుకుంటున్నారట. ప్రశాంత్ వర్మ hanumanతో పాటుగా అధిరా, మహాకాళి సినిమాలు మొదలుపెట్టాడు. ఈ రెండు సినిమాలు పూర్తి చేశాకే jai hanuman సినిమాను సెట్స్ మీదకి తీసుకెళ్లాలని చూస్తున్నాడు. hanuman చూసిన ప్రతి ఒక్క ఆడియన్స్ jai hanuman కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాడు. jai hanuman ఆశించిన రేంజ్లో ఉంటే మాత్రం అది కూడా ప్రభంజనాలు సృష్టించడం ఖాయమని చెప్పొచ్చు. jai hanuman సినిమాలో hanumanగా ఎవరు చేస్తారనేది ఇంట్రెస్టింగ్గా మారింది. రోజుకొక కొత్త పేరు వినిపిస్తుండగా ప్రశాంత్ వర్మ మైండ్లో అసలు hanuman ఎవరున్నారో తెలియాల్సి ఉంది. jai hanuman బడ్జెట్ పరంగానే కాదు, కాస్టింగ్ పరంగా కూడా భారీగా ఉంటుందని తెలుస్తోంది.